Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ పదిహేడు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష అష్టమి తిథి ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు శుక్లపక్ష అష్టమి తిథి ఉంటుంది. తర్వాత శుక్లపక్ష నవమి తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష నవమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి మృగశిర నక్షత్రం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు మృగశిర నక్షత్రం ఉంటుంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు ఆదివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ఆయుష్మాన్ యోగం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల ఐదు నిమిషాల వరకు ఆయుష్మాన్ యోగం ఉంటుంది. తర్వాత సౌభాగ్య యోగం ప్రారంభమై ఈ రోజంతా సౌభాగ్య యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి విష్టీకరణం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు విష్టీకరణం ఉంటుంది. తర్వాత భవకరణం ప్రారంభమై రాత్రి తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు భవకరణం ఉంటుంది. తర్వాత బాలవకరణం ప్రారంభమై ఈ రోజంతా బాలవకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి, ఈ రోజు చంద్రరాశి వృషభ రాశి, ఈ రోజు దిశశూల పడమర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు గుళికాకాలం ఉంటుంది. యమగండ కాలం ఈ రోజు ఉదయం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.